కొద్ది రోజుల వరకు కాసుల వర్షం కురిపించిన పచ్చిమిర్చి ప్రస్తుతం రైతులకు నష్టాలు తెచ్చిపెడుతోంది. 4 నెలల కిందట పచ్చిమిర్చికి మంచి ధరలు లభించడంతో శ్రీకాకుళం జిల్లా పోలంకి మండలంలో చాలా మంది రైతులు సాగు చేశారు. తీరా పంట చేతికొచ్చేసరికి కిలో 15 రూపాయల లోపు ధర దక్కుతూ ఉండడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మార్కెట్లో పచ్చిమిర్చి ధర పాతాళానికి పడిపోయింది. దీంతో పంట సాగు చేసిన శ్రీకాకుళం జిల్లా పోలంకి మండల రైతులు ఆందోళన చెందుతున్నారు. 3-4 నెలల క్రితం మంచి ధరలు ఉండడంతో అనేక మంది రైతులు పచ్చిమిర్చి సాగుకు మొగ్గు చూపారు. ఎకరా పచ్చిమిర్చి సాగుకు సేద్యం, మిరపనారు, కలుపుతీత, మందుల పిచికారీ, సేంద్రియ ఎరువులు, బిందు సేద్యం ఇలా 1,50,000 వరకు ఖర్చు చేశారు. తీరా పంట చేతికొచ్చేసరికి మార్కెట్లో కిలో 15 రూపాయల లోపే ధర పలుకుతూ ఉండడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. లాభాలు దేవుడెరుగు, పెట్టిన పెట్టుబడులన్నా చేతికొస్తే అదే చాలంటున్నారు. ప్రభుత్వం స్పందించి గిట్టుబాటు ధర వచ్చేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
2 ఎకరాలు మిర్చి వేసామండి. మిర్చి ఎటువంటి మద్దతు ధర కూడా ఎక్కడ కూడా లేదండి. మాకు ఫస్ట్ మేము ఇలా మొక్క వేసిన వెంటనే ఒక 15 రోజులు వర్షాలకి అవి చనిపోతే మళ్ళీ ఒక నారు ఒక 50,000 పెట్టి నారు కొన్నాము. నారు కొనేసి ఇవన్నీ ఎంత పండించినా కూడా మళ్ళీ ఎన్ని మందులు కొట్టినా మళ్ళీ ముడతలు వచ్చి చేలన్నీ పోతున్నాయండి. మరి ఏం చేస్తామో, కనీసం ఈ 2 ఎకరాలకి 1,75,000 రూపాయలు మదుపోయింది. కనీసం ఇప్పుడు 50,000 రూపాయలు సొమ్ము రాలేదు. ఏది ఎటువంటి మద్దతు ధరలు లేకపోతే మాకు ఎలాగుంటే చెప్పండి. ఈ మిర్చి ఇప్పుడు ఎవరికి డెమనిస్టులకు ఎవరికి తెచ్చినా ఏదో మందు చెప్పేస్తాను రాళ్ళు. వాళ్ళు చెప్పేసి వాళ్ళు లేని పోయిన మందులు మేము కొట్టేసి వాళ్ళు చేలు చచ్చిపోయి ఆ ముడతలు వచ్చేసి మాకు వాళ్ళు జీతాలు తీసుకుంటారు కానీ వాళ్ళు పొలం దగ్గరికి రమ్మంటే రారండి. వాళ్ళు ఫోన్లు చేసి చెప్తారు. ఎటువంటి లేకపోతే మేము రైతులు ఏం చేస్తాం? కనీసం ఇప్పుడు పంపకూడదు, ఎందుకంటే అతను వస్తే మేము మాట్లాడుతున్నాం. ఇప్పుడు మాకు టైం అయిపోతుంది, మాకు ఒగ్గండి అంటే మేము ఏటి చెప్తాం? కష్టపడమే మాకు తెలుసు, కానీ ఎక్కడైనా మాకు ఇదైనా మా రేట్ ఏమన్నా మీకు డబ్బులు ఇస్తారా? ఏటికైనా మద్దతు ధర లేకపోతే మేము ఏటి బతుకుతాం చెప్పండి.
మిర్చి రైతులము ఎకరా సాగు వేసినాము. పురుగు ఈ ముడతలు వచ్చి పూర్తిగా పంటకు నష్టం వచ్చింది. అలాగని మద్దతు ధర కూడా వేయట్లేదు. కేజీ 15 రూపాయలకి ఎక్కువ కొనడం లేదు వ్యాపారస్తులు. ఇప్పుడు ఎకరాకి ఇంచుమించు 40,000 నుంచి 50,000 60,000 వరకు పెట్టుబడి అయ్యింది. మాకు ఇప్పుడు అమ్మితే ఒక 15,000కి 20,000కైనా రాలేదు. మేము ఈ గవర్నమెంట్ ఏదైనా మద్దతు ధర ఇస్తుందని మేము ఎదురు చూస్తాము. ఈ అగ్రికల్చర్లో వాళ్ళు వచ్చి ఎవరికి వచ్చి కొట్టుల్లో నుంచి పలానా పలానా కొట్టి అంటారు, కానీ పొలం దగ్గరకు వచ్చి చూసిన నాదుడు ఎవరు లేరు. మా పరిస్థితులకు ఉంది. వీటికి ప్రభుత్వం ఒకరు ఏదో ఒకరు ఇచ్చేసి మాకు ఏదో సరైన మద్దతు ధర ఇస్తారని ఎదురు చూస్తాను.
ఇప్పుడు మిరవ ఉడిసాను ఎకరన్నర దగ్గర 2 లక్షలు అయింది అదే చెప్పాను. కానీ మాకు ఆడదానికి 400 450 రూపాయలు కనీసం 40 కేజీలు కూడా ఆవిడ ఏరలేదు.
కనీసం మా మద్దతు ధర లేదు. ఈ గవర్నమెంట్ ఏమైనా మద్దతు ధర కల్పిస్తారనేసి కనీసం పోనీ ఒక 20 రూపాయలైనా కేజీ మద్దతు ధర కల్పించినా బాగున్ను. 14 రూపాయలు 13 రూపాయలు అంటే మాకేది గిట్టుబాటు లేదు అనకూడదు. రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఉన్నారు ఈ పోలాకి మండలంలోనే. మిరపలు పూర్తిగా దెబ్బతినాయి. వర్షం పడిన నుంచి అప్పటి నుంచి మేము నారుకొని అది మామూలు హైబ్రిడ్ సీడ్ విత్తనాలు కొని పోసి నానా బాధలు పడుతున్నాము. వారం వారంకి వారం వారం స్ప్రే చేసుకుని ఉంటాము. వారంకి ఎకరా కనకూడదు 2000 3000 రూపాయల వరకు స్ప్రే చేసిన మందులు అవుతున్నాయి. వాటి మీద గుండ బయట మోటార్ల మీద వాటర్ డబ్బులు ఇచ్చుకొని వారానికి 2000 3000 అవుతుంది ఖర్చు ఎకరాకి. ఏమైనా గవర్నమెంట్ కొద్దిగా స్పందించి మద్దతు ధర కల్పిస్తారనేసి మేము కోరుకుంటున్నాము.